ఓం శ్రీ వీర రాఘవాయ నమః. ప్రణామ్ టు గురుజీ రాఘవాచార్య గారు, ప్రణామ్ టు గురుజీ శ్రీ పివికే పుణ్యేశ్వరరావు గారు. జై మీనా టు జై జేకేఆర్. నక్షత్రేశ కృపా పాత్రం దైవజ్ఞేషు ధ్రువోపమం నక్షత్ర సిద్ధాంత ప్రథమం రాఘవార్యం అహం భజే. గురుగారు రాఘవాచార్యని స్మరించుకుండి గురుజీ ధ్యాన శ్లోకం చెప్పుకుని ఇంకొక టాపిక్ మనం మాట్లాడుకుందాము. ఈ మీనా టు నాడి సిస్టంలో నక్షత్ర సిద్ధాంతం రాఘవాచార్యంలో ఇప్పుడు ఈరోజు మనం మాట్లాడే టాపిక్ చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే మన వచ్చే లేటర్ పార్ట్స్లో జీవ, శరీర, నక్షత్రం, కాలాంశ గుణాస్ ఇది అన్నిటికీ ఈ బేస్ మనం మాట్లాడి yogakaraka అని మనం మాట్లాడుకునే ఒక మంచి టాపిక్ ఎందుకు ఇలా వచ్చింది అని మనం చూసుకుందాము. ఇది చాలా చాలా మంచి టాపిక్, మనకి తెలియాలి, తెలుసుకోవాలి ఫర్ ప్రిడిక్షన్ పర్పసెస్. ఎక్కడ మనం మీనా టు నాడీ సిస్టమ్ వివిధ పద్ధతి నుంచి డిఫరెన్స్ అవుతుందంటే ఇక్కడ నుంచి మొదలవుతుంది. అందుకే ఏదో మనం సబ్జెక్ట్ చెబుతాము, ఏదో చూసుకుని చెబుతాము, అట్లా కాదు అది. ఎందుకంటే ఈ బుక్ గురుగారు బుక్ని తరోగా చదవాలి, చదివి తర్వాత మిగతా వాడికి నేర్పాలి. ఎందుకంటే సగం సగం నేర్పితే మనకే బాగుండదు. తర్వాత అందరూ ఏమనుకుంటారు, మీనా టు నాడి సిస్టమ్ ఫలితం ఇవ్వలేదు అనుకుంటారు. అందుకే ఫుల్గా నేర్చుకోండి, మన క్లాస్లో మెంబర్గా అవ్వండి, చదవండి, ఉచితంగా నేర్పుతాము. నేర్చుకొని తర్వాత మిగతా వాడికి నేర్పండి. నేను చాలా సంతోషపడతాను. మీరు పాఠాలు మీనా టు నాడి సిస్టమ్ గురించి నేర్పితే చాలా సంతోషం, అదే నాకు కూడా కావాలి. అది మన శ్రద్ధగా ఇలా ఉన్న సూక్ష్మాలు నేర్చుకుని చెప్పండి. చాలా సూక్ష్మాలు ఉన్నాయి, అన్నీ మన క్లాస్లో వినండి, నేర్చుకోండి, నోట్స్ తీసుకోండి, తర్వాత ఇంకొక పది మందికి నేర్పండి. ఏదో నోట్స్ ప్రకారా లేకపోతే యూట్యూబ్ కానీ లేకపోతే లెక్చర్ కానీ నేర్పండి, ప్రాబ్లం లేదు. మన గురుగారు గురుగారు పేరు చెప్పండి, గురుగారు సిద్ధాంతాన్ని చెప్పండి, గురుగారిని గొప్పగా చెప్పి పాఠాలు తీసుకోండి అని చెప్తాను. ఈరోజు చూడండి, ఈ వివిధ లగ్నానికి బెస్ట్ yogakaraka అంటే మంచి yogakaraka ఏ ప్లానెట్ అని గురుగారు చాలా బాగా చెప్పారు. అందుకే ఈ డిఫరెన్స్ ఇక్కడ మన గురుగారు ఒకటి ఏ మాట చెప్తారంటే, మీనా టు నాడీ సిస్టమ్ నక్షత్ర సిద్ధాంతం నాడీ పద్ధతిలో శని భగవాన్ కుజ భగవాన్ ఇద్దరిని బెనిఫిక్ planets గా గురుగారు తీసుకోవడం లేదు, ఈ నాడీ శాస్త్రంలో తీసుకోవడం లేదు, మీనా టు నాడీ సిస్టంలో తీసుకోవడం లేదు. ఎందుకంటే అక్కడ జీవ శరీర వస్తుందండి, కాలాంశ గుణాలు వస్తుందండి, ఉత్తమ ద్రేకాణంలో అలా వచ్చిందండి, అది యోగకారకానే పడిందండి. అట్లా కాదు. yogakaraka అంటే ఈ లగ్నానికి గురుగారు ఆల్ planets తీసుకుంటారు, బట్ ఎక్సెప్ట్ శని భగవాన్.
కుజ భగవాన్ని, ఆ భావ అధిపతిని గురుగారు నెవర్ టేకెన్ యాజ్ yogakaraka తీసుకోలేదన్నమాట. అందుకే ఒక ఎక్సెప్షన్ చూసుకుంటే మనం yogakaraka అని మనం ఒకటి పాయింట్ మనం మాట్లాడుకుంటే జనరల్గా ఫ్రమ్ lagna ఐదో అధిపతి తొమ్మిదో అధిపతి మనకి yogakaraka అవుతుందన్నమాట. yogakaraka అంటే ఫ్రమ్ లగ్నం నుంచి ఐదో lord, fifth lord, ninth lord, ఆ రాశి అధిపతి మనకి ఆ లేకపోతే ఆ భావ అధిపతి మనకి yogakaraka అవుతారన్నమాట. అక్కడ ఎక్సెప్షన్లో ఒక రెండు మూడు పాయింట్ గురుగారు యాడ్ చేస్తారు. ఆ మేష లగ్నం వృశ్చిక లగ్నం వచ్చేటప్పుడు ఒక రెండు పాయింట్ యాడ్ చేసి మీకు చెప్తాను. లేకపోతే మనకి ఐదు తొమ్మిది ఇక్కడ మేష లగ్నంలో నాలుగో అధిపతి తీసుకుంటారు. అలానే వృశ్చిక లగ్నంలో పది అధిపతి కూడా యాడ్ చేస్తారు. అది ఒక్కటి మేష వృశ్చికకి గురుగారు యాడ్ చేసిన నాలుగు పది రెస్పెక్టివ్ హౌస్ తీసుకున్నారు. అది ఎందుకు కూడా మీకు చెప్తాను. ఇప్పుడు ఎక్సెప్షన్ అది ఏం చెప్తారంటే అందరికి ఇప్పుడు మే వృషభ లగ్నం శని భగవాన్ yogakaraka అంటారు. ఇప్పుడు గురుగారు తీసుకోరు. ఎందుకంటే మీనా టూ నాడి సిస్టంలో కుజ భగవాన్ శని భగవాన్ని yogakaraka గురుగారు తీసుకోవడం లేదు. ఇది బాగా దిగిపోవాలి మైండ్లో. మీనా టూ నాడి సిస్టమ్ నేర్చుకోవాలి, సిద్ధాంతం ఫాలో చేయాలి, ఇన్స్టెంట్గా ప్రిడిక్షన్ ఇవ్వాలి, నక్షత్ర ప్రశ్నం నేర్చుకోవాలి అని అనేటప్పుడు ఇది ఈ పాయింట్ మనం డెఫినెట్గా గుర్తు పెట్టుకొని అకార్డింగ్లీ మనం ఆరస్కోప్ని డీకోడ్ చేయాలి, ఫలితానికి వెళ్ళిపోవాలి. సో ఇక్కడికి మనం చూసేటప్పుడు లగ్నం అండ్ అంటాం. ఇప్పుడు లగ్నంకి చూసుకోండి ఏం చెప్పాము, ఐదో అధిపతి తొమ్మిదో అధిపతి అన్నాం. ఇప్పుడు మేష లగ్నం, మేష లగ్నానికి మనం ఒక స్పెసిఫిక్గా పాయింట్ మనం ఒక పాయింట్ మనం మేష లగ్నం మనం తీసుకున్నాం అనుకోండి. ఇది శని భగ రవి భగవాన్ ఐదో అధిపతి, సో yogakaraka అయ్యారు. అలానే చంద్ర భగవాన్ ఇది ఎక్సెప్షన్గా నాలుగో అధిపతి ఇక్కడ తీసుకున్నారని చెప్పాను. తర్వాత గురు భగవాన్ తొమ్మిది అధిపతి, that is best అంటారు, బెస్ట్ yogakaraka, మనకి బాగా రిజల్ట్ ఇస్తుంది ఇటువంటి yogakaraka. సి ఒక దశ భుక్తి అంతర ఇటువంటి గ్రహాలు మనకి yogakaraka ఒక నక్షత్రంలో ఉండితే ఆ దశాభుక్తి అంతర చాలా బాగుంటుంది. అలానే లగ్నాధిపతి ఇటువంటి yogakaraka తోటి సంబంధం పెట్టుకుంటే lagna బలం, లేక ఏ భావాధిపతి కూడా మనకి ఈ yogakaraka ఒక సంబంధం పెట్టుకుంటే మంచి ఫలితాలు ఇస్తారు. అందుకే యో బెస్ట్ yogakaraka అని గురుగారి ఆ శనిని కుజుడిని తీసేసి మిగిలిన వాళ్ళని పెట్టారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మేష లగ్నానికి మనకి రవి భగవాన్, చంద్ర భగవాన్, గురు భగవాన్ బెస్ట్ yogakaraka అని చెప్తాం. తర్వాత ఆ రిషభ లగ్నంకి వస్తాం. రిషభ లగ్నానికి రెండవ అధిపతి బుధ, ఐదవ అధిపతి బుధ భగవాన్. ఇక్కడే రిషభ లగ్నానికి తొమ్మిదవ అధిపతి శని భగవాన్ అన్నమాట.
బట్ ఇక్కడ తీసుకోవడం లేదు. ఐదు తొమ్మిదిలో చూసుకోండి, ఐదు ఒకటి తీసుకుంటున్నారు గురుగారు. ఎందుకంటే తొమ్మిదో అధిపతి శని భగవాన్ మన మీనాటు నాడి సిస్టంలో శని భగవాన్ని yogakaraka తీసుకోవడం లేదు. అలానే మనం మిథున రాశికి వస్తాం. మిథున రాశికి వచ్చేటప్పుడు ఐదో అధిపతి శుక్ర భగవాన్, ఇక్కడ తులారాశి. ఆ తులారాశి మనకి ఐదులో వచ్చేటప్పుడు ఐదు తీసుకున్నాము. అక్కడ తొమ్మిది మన్న వచ్చేటప్పుడు శని భగవాన్ వస్తారు కుంభరాశి. అక్కడ గురుగారు తీసుకోవద్దు శని భగవాన్కి. శుక్రుడు ఒక్కడే ఏకైక బెస్ట్ yogakaraka అని అంటాము. అలానే కర్కాటక రాశికి వచ్చేటప్పుడు తొమ్మిదవ అధిపతి గురు భగవాన్, ఐదవ అధిపతి ఎవరు వస్తున్నారు? కుజ భగవాన్ వస్తున్నారు. తొమ్మిదవ అధిపతి గురు భగవాన్ వస్తుంది. ఇక్కడ కుజ భగవాన్ ఉండడం వల్ల మనకి ఇవ్వడం లేదు, కొట్టేస్తారు. తర్వాత గురు భగవాన్ని తీసుకుంటున్నారు. సో ఐదు తొమ్మిదిలో ఎక్కడికైనా ఐదు ఆరు తొమ్మిదిలో శని ఆరు కుజ వస్తే అది yogakaraka కాదు. మన తర్వాత సింహరాశి, సింహ లగ్నం. సింహ లగ్నంకి తొమ్మిదవ అధిపతి మనకి ఐదవ అధిపతి గురు భగవాన్, మళ్ళీ తొమ్మిదవ అధిపతి కుజ భగవాన్. సో కుజ భగవాన్ మ్యాలఫిక్ తీసుకోవడం లేదు, ఇక్కడ గురుడిని తీసుకుంటున్నారు. ఇదే ఇదే చాలా, ఇది మనకి మీనాటు నేర్చుకోవాలి అంటే ఇది మైండ్లో దిగిపోవాలి క్లియర్ కట్గా. డోంట్ అక్కడ అది ఇది కలపకూడదు. ఇది నేర్చుకునేటప్పుడు ఇది మీదే ధ్యానం చేయాలి. అందుకే చెప్తున్నాను, బాగా ఈ పుస్తకాన్ని, గురుగారు పుస్తకాన్ని ఫుల్గా రుబ్బాలి. అట్లా కొట్టేసి క్లాస్ తీసుకుంటే జరగదు. మంచిగా రుబ్బాలి, ఒక్కొక్క పేజీ చదవాలి, చదివి ఆ పాయింట్ తీసుకోవాలి. మన లెక్చర్స్, మన ఫ్రీ లెక్చర్స్ పెట్టాం, టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ videos పెట్టాను మీనాటు ఆన్లైన్లో. అదన్నీ వినండి, విని మళ్ళా క్లాస్ తీసుకోండి. తర్వాత కన్యా రాశికి వస్తాము. శుక్రుడు కన్యా రాశికి మనం చూసుకుంటే తొమ్మిదవ అధిపతి, ఐదో అధిపతి శని భగవాన్ తీసుకోడు. మళ్ళా తర్వాత నైన్త్ లార్డ్ శుక్ర భగవాన్. అందుకే శుక్ర భగవాన్ మనకి కన్యా రాశికి వచ్చారనమాట. సో ఇలా మనం అక్కడ చూసుకుంటాము. తులా లగ్నానికి బుధ భగవాన్ yogakaraka, అలానే చంద్ర భగవాన్ yogakaraka. తొమ్మిదవ అధిపతి పదో అధిపతి తీసుకున్నారు. మనకి తులా నుంచి మనం ఐదో తీసుకుంటే మనకి కుంభలగ్నం, కుంభరాశి వస్తుంది. శని భగవాన్ తీసుకోవడం లేదు. తర్వాత మనం వృశ్చికంకి వస్తున్నాము. అక్కడికి వచ్చేటప్పుడు వృశ్చికంకి రెండో ఐదవ అధిపతి fifth lord Chandra, ninth lord Ravi, tenth lord. ఇలా మన గురుగారు ఐదు తొమ్మిది పది తీసుకున్నారు, బెస్ట్ yogakaraka. తర్వాత ధనుసు రాశికి ఏకైక యోగ బెస్ట్ yogakaraka మనకి ధనుసుకి తీసుకునేటప్పుడు ఐదో అధిపతి కుజ భగవాన్ అక్కడ తీసుకోవడం లేదు. స్ట్రైట్గా అక్కడ గురుగారు రవిని తీసుకుంటున్నారు. మకర లగ్నానికి శుక్ర భగవాన్ ఐదో అధిపతి, బుధ భగవాన్ తొమ్మిదవ అధిపతి. సో ఫైవ్ అండ్ నైన్ అధిపతి తీసుకున్నారు. కుంభరాశి కూడా శుక్ర భగవాన్ తొమ్మిదవ అధిపతి, బుధ భగవాన్ ఐదో అధిపతి. బెస్ట్ అన్నమాట. చివరికి మీనం, మీనంకి చంద్ర భగవాన్ ఒక్కటే ఐదవ అధిపతి, బెస్ట్ yogakaraka అని తీసుకున్నాము. తొమ్మిదవ అధిపతి కుజ భగవాన్ గురుగారు తీసుకోవడం లేదు. ఇది ఎలా, ఎందుకు ఇలా మనకి వస్తుందంటే, బెస్ట్ yogakaraka అని గురుగారు చెప్పేటప్పుడు ఒక భావాధిపతి లేక కారక లేక దశ భుక్తి అంతర లార్డ్స్ yogakaraka, the best yogakaraka నక్షత్రంలో సంచారం చేసేటప్పుడు కానీ ఈ భావ ఆర్ కారక మనకి కంజంక్షన్ విత్ yogakaraka, మన జీవ శరీర పుస్తకంలో కూడా ఒక ఎక్సెప్షన్స్ రూల్ అని చెప్పి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ సూత్రాలు రాశాను. అక్కడ the results కూడా జీవ ఆర్ శరీర planets yogakaraka సంబంధం పొందేటప్పుడు మంచి ఫలితాలు ఇస్తున్నారని కూడా రాశాను. ఎందుకంటే మనకి always double dispositor theory, single dispositor theory ఈ మీనా టూ నాడీ సిస్టంలో వాడాము. ఆ వాడేటప్పుడు మనకి అది అది ఎప్పటికీ అది ఆ సింగిల్ డిస్పోజిటర్, డబుల్ డిస్పోజిటర్, విద్యాయ విద్య ఇది జీవ శరీర. అందుకే ఇది ఇలా నక్షత్ర సిద్ధాంతం అని చెప్పేటప్పుడు వచ్చే పిల్లర్స్ మనం మళ్ళీ మాట్లాడుకుందాము. ఆ పిల్లర్స్ కూడా yogakaraka నక్షత్రంలో అది కూడా ఏంది, yogakaraka అంటే ఐదు తొమ్మిది, బట్ మీనా టూ నాడి సిస్టంలో శని భగవాన్ కుజ భగవాన్ తీసుకోవడం లేదు. అందుకే బెస్ట్ yogakaraka అని గురుగారు చాలా బాగా ఆ బుక్కులో మనకి రాఘవాచార్యం అని ప్రాక్టికల్ స్టెల్లర్ అస్ట్రాలజీ బుక్లో యాభై నాలుగవ పేజీలో చాలా డీటెయిల్గా గురుగారు ఇచ్చారు. ఆ పుస్తకం చదవండి, చదివితే మీకు చాలా పాయింట్స్, ఒక్కొక్క పేజ్ ఒక్కొక్క రీసెర్చ్ మెటీరియల్ ఉంది గురుగారిది. చాలా గొప్ప మహాన్ గురుగారు రాఘవాచార్య గారు, the great సిద్ధపురుష. మనకి అందరికీ వాక్ సిద్ధి, ఈ జ్యోతిషం ఫుల్గా మీనా టూ నాడి సిస్టమ్ నేర్చుకోవాలా అని మనం కోరుకుని గురుగారు ఫోటో ఆ బుక్ వెనకాల ఉంది, ఒక్కసారి ముక్కుకొని ఆ సబ్జెక్టు మా ముందుకు వెళ్ళిపోతే మనం చాలా బాగా చెప్పగలుగుతాము. వాక్ సిద్ధి మనకి ఆల్రెడీ వచ్చేస్తుంది. ఓకేనా? మంచిది. చూడండి, చదవండి, మళ్ళా సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్కి, ఇంకా అందరికీ పంచిపెట్టండి. ఈ సిద్ధాంతం అందరు నేర్చుకోవాలి. Distribute this to many people, let them learn. మనం చూపిస్తున్నాం ఇలా ఒక సిస్టమ్ ఉంది, ఇలా ఒక గొప్ప సిస్టమ్ ఉంది, ఇలా రాఘవాచార్య గారిని ఒక గొప్ప మహాన్ ఉన్నారు, అలా ఓ సిద్ధాంతం మనకి ఇచ్చారు అని చెప్పండి, అందరికీ పంచిపెట్టండి ఈ సిద్ధాంతాన్ని. గురుగారు ఆశీర్వాదం మీరు అందరికీ దొరుకుతుంది. ఇంకొక వీడియోలో మనం చూస్తాం. జై మీనాటు, జై జేకేఆర్.